నక్షత్రాల వరుసలో మనం చూసుకునేటప్పుడు భరణి రెండో నక్షత్రం. ఈ పాయింట్ అండర్లైన్ చేసుకోండి. నక్షత్రాలలో చూసుకునేటప్పుడు భరణి రెండవ నక్షత్రం. దీనికి అన్నీ కూడా లా అనే అక్షరంతో సంబంధించినవే వచ్చినాయండి. అంటే లాకి సంబంధించినంత వరకు మొట్టమొదటి పాదానికి లీ అనే అక్షరం దొరుకుతాయి పేర్లు. రెండవ పాదానికి లు దొరకపోవచ్చు. ఎందుకు దొరకవండి? లుయాన్షి, లుష్విక, లుత్విక దొరికేస్తాయి. ఈ అర్థాలు ఏం వెతకద్దు, మనకి ఇది కావాలి, మాది ఇది అన్నప్పుడు ఇలాగే ఉంటాయి పేర్లు. నెక్స్ట్ లే, లేఖతో లేఖాంశి, లేఖిని, లేఖ్య దొరికేస్తాయి మూడో పాదం. నాలుగో పాదం లో, లోతో కూడా మీకు దొరకచ్చండి. లోహిత్, లోచని, అంతే కదండి. మళ్ళీ ఇక్కడ ఏమేమి వచ్చేస్తాయంటే ఇంతేనా, మోడర్న్గా names దొరక. మనం ఉన్నదే ఇంత స్థానంలో ఉన్నాం, సర్కిల్లో ఎక్కడో ఒక సర్కిల్లో ఆ నక్షత్ర పాదం ఉంటుంది, ఇంకెక్కడ దొరుకుతాయండి? సరే, లా గుణింతానికి సంబంధించినవన్నీ ఉన్నాయి కాబట్టి మనం లా తోటి ఏదైనా పెట్టుకోవచ్చా, లా పెట్టుకోవచ్చా, లీ పెట్టుకోవచ్చా, లై పెట్టుకోవచ్చా, ఇలా అన్నీ మీరు అడిగితే కొంత వెటకారం ధ్వనించినప్పటికీ అన్నీ పెట్టుకోకూడదండి, పెట్టుకోకూడదు. నక్షత్రం మొత్తం మీద అవ్వదు, జస్ట్ అడ్రస్ చేస్తాం మీరు భరణి నక్షత్ర జాతకులని. భరణి నక్షత్ర జాతకుల్లో ఎంతమంది ఉంటే అంతమందివి ఎవరికి పోలిక ఉండదు, పోటీ ఉండదు. ఎక్కడో ఒక చోట ఈ నక్షత్రం కలిగించే లక్షణాలు ఏమిటో చెప్తాను మీకు. మొండితనం, మామూలు మొండితనం కాదండి. కోపం మామూలు కోపం కాదు, ఉగ్రస్య అంటాం కదా, అలాగే ఉంటారు. అంటే ఈ నక్షత్రంలో మనం పేరు పెట్టుకున్నప్పుడు ఆ పేరు కూడా మొండితనాన్ని, ఉగ్ర స్వభావాన్ని ఇవ్వగలదు అని మీరు గ్రహించండి. అటువంటప్పుడు ఇక్కడ నేను మళ్ళీ మీ అందరికీ చెప్పాల్సిన ఒక విషయం ఉంటుందండి. దయచేసి ఎవరైనా సరే జన్మనామాన్ని వెలుగులోకి తెచ్చుకోకండి, అది అసలు మంచే కాదండి. వ్యవహార నామం అనేది నక్షత్ర నామంలో ఉండదు, గుర్తుపెట్టుకోండి. వ్యవహార నామం నక్షత్రంలో ఉండదు. ఇప్పుడు ఈ నక్షత్రానికి సంబంధించి లీ, లు, లే, లో కదండి, మీరు లాతో పెట్టుకోవచ్చు, తప్పే లేదు. అంటే ఇక్కడ ఎంతో కొంత ఈ మైనస్ని కట్ చేస్తూ, ఏది ఉగ్ర స్వభావం, మొండితనం కొద్దిగా తక్కువ శాతంలో ఉంటూ లాతో పెట్టుకోవచ్చు.
కానీ ఈ యథాప్రకారం అందులో లక్షణం ఉంది కాబట్టి మనకు కస కనపడుతూ ఉంటుంది. ఈ మొండితనం ఉంది కాబట్టి మనం అనుకున్న దాన్ని సాధించేదాకా నిద్రపోని తత్వాన్ని అలవాటు చేస్తుంది. మళ్ళీ ఈ నక్షత్రానికి నెంబర్లు ఉంటాయండి, పుట్టిన తేదీలో నెంబర్లు ఉంటాయి కదా, వీటిల్లో మనకి బేస్ ఏమిటి? భరణి నక్షత్రంలో సంబంధించినటువంటి వ్యక్తి అదే అక్షరంలో పేరు పెట్టుకోకపోయినప్పటికీ భరణి నక్షత్రానికి కొంత కార్నర్లో బలాన్ని ఇచ్చేది రాహు. సో రాహు వైద్య విద్యని ఇవ్వచ్చు, ఇంజనీరింగ్ కూడా ఇవ్వచ్చు. మన ప్రపంచంలో మనకి ఉన్నవే రెండే చదువులండి, ఒకటి సైన్సు, రెండు ఆర్ట్స్. ఎవరు ఎన్ని చేసినా ఈ రెండిట్లోనే చేస్తారు. అందుకని పాపం మనం గ్రహాల్ని, ఛాయాగ్రహాల్ని కూడా ఇక్కడే లిమిట్ చేసుకున్నాం. కాబట్టి రాహు ఎలాగో మెడిసిన్ ఇస్తాడు కాబట్టి మా అమ్మాయి డాక్టర్ అవుతుందా? నేను ఒక్కటి ఎప్పుడూ అడుగుతానండి, మీకు ఎవరికైనా సరే ఖాళీ ఉంటే డాక్టర్స్ అయిన వాళ్ళని పరిచయాలు ఉంటే కనుక వాళ్ళ నక్షత్రం ఏంటో తెలుసుకోండి ఒకసారి. అన్ని నక్షత్రాల్లోనూ డాక్టర్స్ ఉంటారు, అన్ని డేట్స్లోనూ డాక్టర్స్ ఉంటారు. అప్పుడు మీకేమర్థమవుతుంది? డాక్టర్ విద్య అనేది రాహు చేతిలో లేదు, కేతువు చేతిలో కూడా లేదు, ఆ మాటకు వస్తే కుజుడి చేతిలో కూడా లేదండి. వీళ్ళందరూ కలిస్తేనే వస్తున్నాయి. కాబట్టి మన డేట్ ఆఫ్ బర్త్లో అస్ట్రాలజీ చూసుకున్నప్పుడు ఇవన్నీ గమనించినప్పుడు వీటి బలం ఎక్కువగా ఉంటే భరణి నక్షత్ర జాతకులు కూడా డాక్టర్లు అవ్వచ్చు. కానీ ఆ డాక్టర్స్ ఎలా ఉంటారు అనేది డెస్టినీకి వదిలేద్దాం. ఓ సద్దాం హుస్సేన్ ఈ నక్షత్రంలో పుట్టాడు అని ఒక రూమర్ మాత్రమేనండి. నిజంగా సద్దాం హుస్సేన్ ఏ సంవత్సరంలో పుట్టాడు, ఎప్పుడు పుట్టాడు లెక్కలు ఎవరికి తెలియదు. వచ్చిన లెక్కలు కరెక్ట్ అని నేనైతే చెప్పనండి, అసలు నమ్మొద్దండి. ఏ వ్యక్తి కూడా తన ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ అందులో ఫామ్లోకి వచ్చిన తర్వాత ఓ దేశాన్ని పరిపాలిస్తున్నప్పుడు ఇవ్వరు. అర్థమైందండి? కాబట్టి మనకి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తెలుసు, వాళ్ళ చార్ట్ లెక్కేసేసాను నేను, శుద్ధ తప్పులైపోతాయి. అందుకని నేను ఎప్పుడూ కూడా మీరు నా దగ్గరికి వచ్చి మీరు నాకు కరెక్ట్గా ఇస్తే నేను మీ చార్ట్ చెప్తాను. నేను చెప్పేటప్పుడు కూడా చెప్తాను, ఇది మీరు ఇచ్చిన డేట్ ఆఫ్ బర్త్ మీద డిపెండ్ అయ్యి చెప్తున్నాను, ఇఫ్ ఇది తప్పు అయితే నాకు సంబంధం లేదు. మీరు ఇచ్చారు, నాకు కావాల్సిన డీటెయిల్స్ మీరు ఇస్తున్నారు, మీరు కరెక్ట్గా ప్రొవైడ్ చేస్తే మీది కరెక్ట్ వస్తుంది. మీరు పొరపాటుగా ఎవరిదో ఇచ్చేస్తే ఆ ఎవరిదో వస్తుంది. కాబట్టి ఇందులో ఎంత సెన్సిటివిటీ ఉంటుందంటేనండి, కొంతమంది చాలా ఈజీగా తీసుకుంటారండి. ఆ గంట టైం తేడా ఉంది, ఏదో పొద్దున పుట్టామండి, తెలియదండి, సోమవారము మంగళవారం, ఇవన్నీ ఇలా ఉన్నప్పుడు మీ దగ్గర దాకా మీ జీవితంలో ఏం జరుగుతాయో కరెక్ట్గా ఎలా వస్తాయి. Undoubtedly shastras are very great అండి. Even astrology and numerology they are very great shastras. కానీ ఇవి ఆధారపడ్డది మాత్రం డేట్ ఆఫ్ బర్త్ మీద. ఆ డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్ ఉంటే మీ లైఫ్లో ఏముంది చెప్పడానికి యాక్యురసీ చాలా చక్కగా ఉంటుంది. అర్థమైంది కదండి. సో భరణి నక్షత్రం గురించి భయాలు అవసరం లేదు. మీ చార్టులో ఆస్ట్రాలజీ ప్రకారం చూసినప్పుడు, లేదా మీరు నన్ను ఆస్ట్రాలజీ ప్రకారమే మాకు భరణి నక్షత్రంలో ఇవన్నీ ఇవ్వండి అని చెప్పినప్పుడు నేను ఇవన్నీ చూస్తాను. బలంగా ఏది ఉంది, ఏం లేదు, ఏది మైనస్లు పడిపోయింది, ఈ మైనస్లు పడటం వల్ల ఎడ్యుకేషన్ ఎటు వెళ్ళిపోయింది, ఇలాంటివన్నీ యాక్యురసీగా చూసి చెప్పడానికి అవకాశం ఉంటుంది. అందుకే ఇరవై ఏడు నక్షత్రాల్లో ఏ నక్షత్రము మంచిది కాదు మంచిది అని చెప్పకూడదండి. ఆ నక్షత్రంలో మీరు ఏం చేయగలరు, ఏది చేయకుండా ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇది ఇలా ఉంది కాబట్టి ఇందులో పేరు వద్దు, ఈ నక్షత్రం పేరు మీకు వద్దు అని చెప్పగలిగే accuracy me date of birth మాకు ఇస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.